హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మీ ముందుకు five zero four five Johndeere అండి, గేర్ ప్రో బండి ఇది వచ్చేసి. ఇదైతే దీని స్పెసిఫికేషన్స్ అలాగే మోడల్ చేంజెస్ ఏమేమి మారాయో మీకు ఒకసారి చూపిద్దామని అనుకున్నాను. షోరూమ్కి వెళ్తే ఈ బండి అనేది కనపడడం జరిగింది. కాబట్టి మీకు గేర్ ప్రోలో కొన్ని చేంజెస్ అయితే జరగడం జరిగి జరిగాయి. అవి మీకు చూపిద్దామని వీడియో అనేది తీయడం జరిగింది. ఇకపోతే ఇవి ఈ బండి ప్రజెంట్ మార్కెట్లో ఉన్న ధర వచ్చేసి ఇది పది లక్షల పైన ఉందంటండి. ఆన్ రోడ్ ప్రైస్ దీనిది పది లక్షల పైన ఉండటం జరిగింది. షోరూమ్ ఎక్కడైనా సరే పది లక్షల లోపు అనేది అసాధ్యం అని చెప్పారు షోరూమ్ వాళ్ళని అడిగితే. మీకు టోటల్ దీని బంపర్ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అన్నీ ఇంక్లూడ్ దాంట్లోనే కలిపి ఉంటాయంట. బండి అయితే ఇది forty five H P four wheel drive కానీ ఒక ఫోర్ హెచ్పి పవర్ ప్రో బండి కాబట్టి మీకు ఒక నాలుగు హెచ్పి అనేది అదనంగా ప్రొడ్యూస్ అవుతుంది. అలా ఎలా ప్రొడ్యూస్ అవుతుంది, బానెట్ మీద ఫార్టీ ఫైవ్ ఉంది కదంటే అలా కాదండి, దానికి ఇంజన్ హార్స్ పవర్ అనేది పెంచడం జరుగుతుంది. పవర్ ప్రో అని పెట్టారు. పేరు బండి లేబుల్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఉంటుంది కానీ ఇది పవర్ ప్రో కాబట్టి ఇది చేంజెస్ అనేవి జరుగుతాయి. అదేవిధంగా దీనికి ఫిల్టర్లు అయితే మనకి గత పాత మోడల్ వాళ్ళు చూసుకున్నట్టయితే రెండు ఫిల్టర్లు ఉండేవి, డీజిల్ ఫిల్టర్. ఇదైతే ఒకటే ఫిల్టర్ ఇచ్చారు. అదొకటి మైనస్ అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మనం రెండు ఫిల్టర్లు ఉన్నప్పుడే వాటర్ సపరేటర్లోకి వాటర్ వెళ్ళాయి. అలాంటిది ఇది సింగిల్ ఇది ఉండటం వల్ల వాటర్ అనేది తొందరగా వెళ్తుందేమోనని నాకు అది చిన్న డౌట్ వచ్చింది అది చూశాక. అదేవిధంగా గేర్ల పరంగా వెళ్తే మీకు ఏబీసీ అనేది మూడు గేర్లు ఇచ్చారండి. ఏబీసీ అంటే ఏ అంటే లోడు, బి అంటే మీడియం, సి అంటే హై గేరు రోడ్డు మీద వెళ్ళేది. మీరు డోజర్ ఫిట్టింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ వాళ్ళకి, ఫార్టీ ఫైవ్ హెచ్పి వాళ్ళకి. కాబట్టి మీరు బీ బీ ఫస్ట్ బీ సెకండ్లో మీరు అవలేలుగా మీరు డోజర్ పని అయితే చేసుకోవచ్చు. అలాగే పొలాలు దున్నే వాటిని కూడా మీరు డైరెక్ట్ ఏ గేర్లోకి వెళ్ళాల్సిన పని లేకుండా మీరు బీ గేర్లోనే మీకు అన్ని పనులైనా చేసుకోవచ్చు. బ్యాక్ టైర్లు అయితే తెలుసు కానీ ఎప్పటిలాగే ఫోర్టీన్ టైర్లు అని ఇవ్వడం జరిగింది. టూల్ బాక్స్ ఒకటి మేము గత వీడియోలో చెప్పినట్టే ప్లాస్టిక్ అయితే ఇవ్వడం జరిగింది. వెనకాల ఎటువంటి చేంజెస్ అయితే లేవు, సేమ్ ఉంది బండి. ఒక ఫ్రంట్ వాటర్ సపరేటర్ దగ్గర ఉన్న డీజిల్ ఫిల్టర్ ఒకటి, అలాగే టూల్ బాక్స్, స్టీరింగ్.